నమస్తే వెల్కమ్ టు ఏఎన్ సిటీ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు సింగరేణి పరిరక్షణకై కార్మికులు ప్రజలు ఐక్యంగా పోరాడాలని భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రధాన కార్యదర్శి జె సీతారామయ్య పిలుపునిచ్చారు మంగళవారం ఇల్లెందు ఐఎఫ్టియు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సంఘం జిల్లా కమిటీ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు సింగరేణికి పుట్టినీళ్లు బొగ్గుట్టను మూసివేసేందుకు అధికారులు చేస్తున్న ప్రయత్నాలు మానుకోవాలని డిమాండ్ చేశారు బొగ్గుట్టను కాపాడుకునేందుకు ప్రజలు కార్మికులు ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చారు ఐఎఫ్టియూ జిల్లా అధ్యక్షులు కొక్కు సారంగపాణి అధ్యక్షతన జరిగిన సమావేశంలో జిల్లా ఉపాధ్యక్షులు గౌని నాగేశ్వరరావు సహాయ కార్యదర్శి ఎండి రాసుద్దీన్ కోశాధికారి కొండపల్లి శ్రీనివాస్ నాయకులు కొప్పుల శ్రీనివాస్ బి వెంకటమ్మ ఆదెర్ల అంజయ్య యాసారపు వెంకన్న పందిర్లపల్లి వీరన్న డి మోహన్ రావు మంకెన వెంకటేశ్వర్లు ఎనగంటి రమేష్ గడ్డం నాగేశ్ రామిశెట్టి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు దీనికి ప్రధానమైనటువంటి బాధ్యత సింగరేణి యాజమాన్యండి దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎక్కడైనా సింగరేణి భక్తి భక్తి నుంచి ఇవాళ తల తల్లిలాగా ఉన్నటువంటి ఇల్లెన్ ఏరియాకు ఈ దుస్థితి నుంచి బయటపడేయాల్సినటువంటి అవసరం అయిపోతుంది ఉంది లేనట్లయితే చాలా తప్పుడు పద్ధతులు అనుసరించడం అనేటువంటి అవుతూ ఉంది ఇన్లైన్ ఏరియాలో చాలా భూగో నిక్షేపాలు అనేటువంటి అకారంగా ఉన్నాయి నూతన భూగుబాబు పోసుపల్లి పసుపల్లిమైన వద్ద చేయొచ్చు ఇంకా ఇతర ప్రాంతాల్లో భూగర్భ గలు తీయడానికి ఆస్కారం అనేటువంటిది ఉంది ఎని యాజమాన్యం ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో అది ఎమ్మెల్యే కావచ్చు ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కావచ్చు ఇల్లెందులను బతికించుకోవడానికి పూనుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద కూడా ఉంది అని చెప్పేసి అని భారత సంఘాల సమాఖ్య విజ్ఞప్తి చేస్తూ ఉంది ఈ రోజున ఇరవై రోజు జరిగినటువంటి ఐఎఫ్టీయు జిల్లా కమిటీ సమావేశం ఈ మేరకు తీర్మానం చేయడం అనేటువంటి జరిగింది గత నెలన్నరకు పైగా మధ్యాహ్న భోజన వర్కర్లు వేతనాలు లేక వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతూ సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి అనేటువంటి కొనసాగుతూ ఉంది నెలలన్నరగా సమ్మె చేస్తున్నా కూడా ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ప్రభుత్వాలు అధికారాలు ఉన్నాయా లేదా అనేటువంటి ఒక అనుమానం కూడా కలుగుతున్నటువంటి పరిస్థితి అనేటువంటి ఉంది ఇలా విద్యార్థులకి ఆదివాసీ గిరిజన లేదా దళిత విద్యార్థులకి అన్నం వండి పెట్టేటువంటి మధ్యాహ్న భోజన వర్కర్ల వల్ల అనుసరిస్తున్నటువంటి వివక్షతను హాస్టల్ వర్కర్ల ఎలా అనుసరిస్తున్నటువంటి వివక్షతను విడనాడాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం గ్రామ పంచాయతీ కార్మికులు కూడా మూడు నెలలుగా పెండింగ్లో జీతాలు ఉండి వాళ్ళంతా కుటుంబాలను పోషించుకోలేనటువంటి ఒక పరిస్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో జీతాలు పెంచండి అనేక ఆందోళన చేసినా కూడా ప్రభుత్వాలు పట్టించుకోకుండా ఏదో జన్నీళ్లు జరిగినటువంటి పద్ధతుల్లో ఇవాళ ఒక నెల ఇంకా ఇచ్చి రెండెళ్ళ ఇంకా దాచుకోవడం అనేటువంటి జరిగినటువంటి పరిస్థితి ఉంది ఏదైతే పెరిగినటువంటి వేతనాల్ని గ్రామ పంచాయతీ కార్మికులకి బకాయిలతో సహా చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మికులు ముప్పై లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉంటే ఆ ముప్పై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన సంక్షేమ బోర్డును బోర్డులో ఉన్నటువంటి సౌకర్యాలని అలా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పటానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేటువంటి జరిగింది తొద్దిదారులు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో రహస్యంగా టెండర్లను తీసినటువంటి దుర్మార్గమైనటువంటి పద్ధతికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగటం అనేటువంటి జరిగింది దానికి వ్యతిరేకంగా భవన నిర్మాణ కార్మికులందరూ ఐఎఫ్ నాయకత్వంలో రేపు చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతోంది రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రైవేటీకరణను మానుకోవాల్సినటువంటి అవసరం ఉంది సంక్షేమ బోర్డు ద్వారానే భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి సదుపాయాలని కార్మికులకు వర్తింప చేయాలని చెప్పేసి అని ఐఎఫ్ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సీటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం